తొలి వలపు ఇరవై ఒకటవ భాగం. ఇక కథలోకి వెళ్తే, కోపమా? బయట నుండి గట్టిగా అరిచాడు. లోపల నుండి తనకు వినిపించాలని. అటు నుండి సమాధానం రాకపోయేసరికి మొండి పెళ్ళాం అంశుకి వినిపించేలా కసిరాడు. నువ్వు కూడా బయటకు వస్తూ చెప్పిన అంశుని హ్యాండ్ పట్టుకొని ముందుకు లాక్కున్నాడు. చంపుతా మళ్ళీ అన్నావంటే. అనంలే కానీ కొంచెం నవ్వవే, సీరియస్గా అస్సలు బాలేవు నువ్వు అన్నాడు ఇన్నోసెంట్ ఫేస్తో. నాకు మాత్రం సరదానా నీ చేత బాలేదు అనిపించుకోవడానికి? మరెందుకు యాంగ్రీ మోడ్? వెనుక నుండి కౌగిలి బిగిస్తూ అడుగుతుంటే మిర్రర్ నుండి అతన్ని చూస్తూ, గొడవలు వద్దు దేవ్, మన ఇంటి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉన్నట్టు మన ముగ్గురి చుట్టూ బౌండరీస్ క్రియేట్ చేయి ప్రయు. మన మధ్యలో మరొక మనిషి, ఇంకా దూరం, ఇలాంటివి ఇంకా చూసి తట్టుకునే ఓపిక లేదు నాకు చెప్తూ వెనక్కి తిరిగింది. అసలు అంశుకి మాట ఇవ్వడం కూడా ఇష్టం లేనట్టు తనని వదిలి, కమ్ లంచ్ చేద్దాం, ఇప్పటికే లేట్ అయింది అన్నాడు. నువ్వెళ్ళు, నాకు ఆకలిగా లేదు అని అలిగి అలకపాన్పు ఎక్కిన అంశుని ఓసారి చూసి దగ్గరకు వెళ్ళి ఎత్తుకున్నాడు. ఓయ్ దించు అని అరిచి అల్లరి చేస్తున్న అంశుని పాపం లిఫ్ట్ దగ్గరకు తీసుకెళ్ళగానే అంది, స్టైర్స్ పైనుండి తీసుకెళ్ళు అని. షూర్? కళ్ళు చిన్నవి చేసి అడిగాడు. హా అంది ముఖం తిప్పుకొని. ఓకే, నైట్ నీ కోఆపరేషన్కి ఆ మాత్రం మోయడం అస్సలు తప్పులేదు అని కన్ను కొట్టగానే దేవ్ హార్ట్ మీద ఒక్కటేసి, ఏంటా మాటలు, ఎవరైనా వింటే అంది ముఖం చిన్నపుచ్చుకొని. ఎవరూ మన ప్రైవసీకి అడ్డురారు బేబీ, ఒకవేళ వచ్చినా వాళ్ళకి తెలుగు రాదు, సో రిలాక్స్ అన్నాడు నవ్వుతూ. ఈ తెలివికేం తక్కువ లేదు, చెప్పింది మాత్రం చేయవా? చెప్పే కదా వన్స్ నీకు ఇచ్చిన ఛాన్సెస్ అయిపోతే నీ మాట కూడా వినను అని, సో కుదరదు అని చెప్పి డైనింగ్ హాల్లో తనని దించి వడ్డించమన్నట్లు చూశాడు. స్టాప్ ఆన్ తిట్టుకుంటూనే వడ్డించి పక్కన కూర్చుంది. నువ్వు తినవా? తింటూ అడుగుతున్న దేవ్ వైపు గుర్రుగా చూస్తూ, నువ్వు కానిస్తున్నావుగా అంది. ఇంపార్టెంట్ వర్క్ ఉందే, లేదంటే ముందు నీకే పెట్టేవాణ్ణి అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకొని నాప్కిన్తో హ్యాండ్ తుడుచుకుంటూ అంశు నుదుటిన ముద్దు పెట్టి, వేద్ని నేను తీసుకొస్తాను, ఇంకా తిని రెస్ట్ తీసుకో, మళ్ళీ నైట్ అవుట్ అంటే నీ వల్ల కాదేమో కదా అంటున్న దేవ్ని గుర్రుగా చూస్తూ చేతికి అందిన ఫ్రూట్ బనానా విసిరితే అది క్యాచ్ చేసి తింటూ వెళ్ళిపోయాడు. స్టూపిడ్, వస్తావు కదా నైట్కి, అప్పుడు చెప్తా నీ పని అని తిట్టుకుంటూ తినే పనిలో పడింది. నిన్న నైట్ నుండి సరిగా తినకపోవటం వల్ల కొంచెం ఎక్కువగానే లాగించి బెడ్ మీద అడ్డంగా పడిపోయి సోయి లేకుండా పడుకుంది అంశు. మరొక వైపు కాళ్లలో మూమెంట్ వచ్చినట్లు దేవ్ని నమ్మించమని, రేపే డిశ్చార్జ్ చేయించమని ముందే చెప్పిన మెరీనా మేల్ డాక్టర్స్తో ఆంధ్ర స్టైల్ పులిహోర కలుపుతూ టైంపాస్ చేస్తున్న సమయంలో ఇన్ని రోజులుగా దేవ్ వచ్చింది లేదు కాబట్టి ఇప్పుడు కూడా రాడనే గుడ్డి నమ్మకంతో హాలీవుడ్ పాప్ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ ఆ సోకాల్ డాక్టర్తో స్టెప్స్ వేస్తూ నవ్వుతూ టచెస్ ఇస్తూ రొమాన్స్ చేయడానికి ఒక అడుగు ముందు ఉండగా డోర్కి ఆనుకొని తననే సూటిగా చూస్తూ కనిపించాడు దేవ్. అంతే, గుండె జారి కడుపులోకి వచ్చింది మెరీనాకు. ఆ డాక్టర్ని వదిలి సైలెంట్గా వెళ్ళిపోమ్మని కళ్ళతో సైగ చేసిన ఆమె సిగ్నల్ అందుకొని దేవ్ పక్కన నుండి జారుకున్న వేళ వాడి కాలర్ పట్టుకొని ఆపిన దేవ్ డాక్టర్ని బెడ్ మీదకు విసిరి మెరీనా ముందుకు వచ్చాడు. ఆ వెనకే వచ్చిన లోహిత్ మెరీనా చెంప మీద ఒక్కటేసి, ఆడపిల్లవేనా నువ్వసలు, ఇంత చీప్ క్యారెక్టర్ అనుకోలేదు నీది అంటూ ఇంకేదో అంటుంటే ఆపమన్నట్లు దేవ్ చేసిన సైగకు ఆపేసి మెరీనాని చాలా చిరాగ్గా చూస్తున్నాడు లోహిత్. ఏమైనా చెప్పాలా? డైరెక్ట్గా మెరీనాని అడిగిన దేవ్ వైపు భయంగా చూస్తూ ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపి తలదించుకుంది. అప్పుడు పీకాడు ఒకటి. దిమ్మెత్తిపోతున్న తలని అతి కష్టం మీద తన కంట్రోల్లోకి తెచ్చుకొని దేవ్ వైపు చూసింది. ఇప్పుడు గుర్తు చేసుకో, ఏమైనా చెప్పాలా అని అడిగాడు హ్యాండ్ స్లీవ్స్ మడుస్తూ. దేవ్ నుండి అస్సలంటే అస్సలు ఇలాంటి యాంగిల్ ఒకటి ఊహించిన మెరీనా ఆశ్చర్యంతో సగం, అయోమయంతో సగం నోరు తెరవకుంటే రెక్క పట్టుకొని పైకి లేపి ఇంకో చెంప పగలగొట్టాడు. ఈసారి స్పృహ తప్పి పడిపోవటం తన వంతైతే తనని అలా కూడా సుఖంగా చూడటం ఇష్టం లేని దేవ్ పక్కన పడి ఉన్న సెలైన్ బాటిల్స్ నుండి ఒకటి తీసి సర్జికల్ నైఫ్తో బాటిల్పై భాగాన్ని కోసి ఆ మొత్తం లిక్విడ్ని మెరీనా మీద చిలకరించగా ఊపిరి అందక లేచి కూర్చుంది. ఇప్పుడేమైనా గుర్తొచ్చిందా అని స్టైల్గా అడుగుతున్న దేవ్ని ఇప్పుడు భయంగా చూస్తూ హా సారీ అంది. That's it. అడుగుతూ కొట్టడానికి ఇంకేమైనా వాడాలా అని చూస్తున్న దేవ్ని చూసి భయం పీక్స్ని చేరుతుంటే పక్కనే ఉన్న డాక్టర్ని చూసింది. నథింగ్ ఇన్ my hands అన్నట్లు ఒక లుక్ ఇచ్చి ఒక మూల కూర్చున్నాడు. ఇంకేమీ చేసేది లేక పైకి లేచి దేవ్ పాదాల మీద పడిన మెరీనా, క్షమించు దేవ్, తప్పు చేశాను మీ ఇద్దరి మధ్యలోకి రావాలని, కానీ నేను నిన్ను ప్రేమించిన మాట నిజం అంటున్న తన జుట్టు పట్టుకొని పైకి లేపి దవడ మీద ఒత్తిడి చూపిస్తూ, ఒకటిని ప్రేమించి ఇంకొకటితో రొమాన్స్ చేసే అలవాటు ఉందా నీకు అని అసహ్యంగా చూస్తుంటే సిగ్గుతో తలదించుకుంది. ప్రేమిస్తే ఎలా అప్రోచ్ అవ్వాలని తెలుసుకో ఫస్ట్. ఇలా పెళ్ళైన మగాడిని కోరుకోవడమే తప్పు అంటే వెళ్ళి నా పెళ్ళాన్ని బెదిరించేంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది నీకు? హా, నా కోసం ఏం చేయాలో నువ్వు చేసావు. నా అంశుకి జరిగిన అవమానానికి నేనేం చేయాలో నేను చేస్తాను అంటూ తనని వదిలి లోహిత్ కమ్ అన్నాడు. గది దాటి వెళ్తూ మూలన బిక్కుబిక్కుమంటూ కూర్చున్న డాక్టర్ కాలర్ పట్టుకొని పైకి లేపి ముఖం మీద ముక్కు పగిలేలా రెండు పిడిగుత్తులు గుద్ది, షేమ్ ఆన్ you man, బయట అందాలు వలకపోసి చూపిస్తే ఇంట్లో పెళ్ళం పిల్లలు గుర్తుకురారా మీకు అంటూ వేరే హాస్పిటల్ వెతుక్కో, ఇక్కడ జాబ్ ఉంటుందని కలలు కనకు సీరియస్గానే చెప్పి మెరీనా వైపు అస్సలు చూడకుండా వెళ్ళిపోయాడు లోహిత్తో కలిసి. ఉరుములేని మెరుపులా వచ్చిన దేవ్ ఇప్పుడు దూరం అవుతుంటే తుఫాను తీరం దాటిందని ఫీల్ అయిన మెరీనా వాచిన చెంపని వంకరిపోయిన దవడని సరిచేసుకోవడానికి అదే హాస్పిటల్లో మరొక ఆర్థోపెడిక్ని కలిసి ట్రీట్మెంట్ ఇప్పించుకుంది. అప్పుడే ఫైరింగ్ లెటర్తో హాస్పిటల్ మేనేజర్ రూమ్ నుండి బయటికి వచ్చిన అతన్ని చూస్తూ, నేను పిలిస్తే వచ్చి డాన్స్ వేసిన వాడికే ఉద్యోగం లేకుండా చేశాడు, మరి నన్నెందుకు సైలెంట్గా వదిలేశాడని అనుకుంటూ అర్జెంటుగా బయటకు వెళ్ళాలని కార్డు ఇచ్చి బిల్ కడుతున్న తన క్రెడిట్ కార్డ్ యాక్సెస్ అవ్వట్లేదని చెప్పిన బిల్ కౌంటర్ దగ్గర అతను చెప్పిన మాటకి పిచ్చోడిని చూసినట్లు చూసి డెబిట్ ఇచ్చింది. అది కూడా వర్క్ అవ్వలేదని చెప్పేసరికి విసుగ్గా క్యాష్ తీసి ఇచ్చింది. కానీ వాటి వెనక ఆంతర్యం ఆలోచించలేకపోయింది. మరొక వైపు దేవ్ విల్లా చూసి చూసి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయిన అంశుకి తన చెంపల మీద తాకిన చల్లటి స్పర్శకు పెదవుల్లో సన్నటి నవ్వు చేరగా కళ్ళు మూసుకొని వెల్లకీలా పడుకుంటూ దేవ్ షర్ట్ కాలర్ పట్టుకుని మీదకు లాక్కుంది. ఓయ్ పడుకోలేదా నువ్వింకా అడిగిన అతని మాటకు దేవ్ చేతుల చుట్టూ చేయేసి దగ్గరకు అనుకుంటూ, నీకోసమే చూస్తున్నా, ఎక్కడికి వెళ్ళావు ఇప్పటి వరకు అని అడిగింది మత్తుగా. అంశు ప్రశ్నకు సమాధానంగా వేద్ దగ్గరకు వచ్చాడు. చూడు అంటూ అంశు పెదవుల మీద చిరుముద్దు అద్ది పైకి లేచాడు. పైకి లేచి డ్రెస్ సరిచేసుకుంటున్న దేవ్ని కళ్ళార్పకుండా చూస్తుంది తను. ఏంటా చూపు? I blink చేసి అడిగాడు. ఇంత హ్యాండ్సమ్ మొగుడు నాకే దక్కినందుకు ప్రౌడ్ ఫీల్తో చూస్తున్నానులే, ఒక హగ్ ఇవ్వు అంది బెడ్ మీద మోకాళ్లపై కూర్చొని. షూర్ సైడ్ స్మైల్తో కన్నింగా నవ్వుతూ అడిగాడు. ఐబ్రోని థంబ్నెయిల్తో రబ్ చేస్తూ భయంగా హా అన్న అంశు చేతులు చాచగానే ఆమె కౌగిట్లో ఇరుక్కుపోయి అంశుకి ఊపిరాడకుండా చేశాడు. బోన్స్ బ్రేక్ అవుతాయేమో అని డౌట్ వస్తుంటే బుద్ధికి అది చేరి, ఒసే మెంటల్, నీకింకా డౌట్గా ఉందా? ఇక్కడ నా బొక్కలు రోడ్ రోలర్లో కింద పడినట్లు అయ్యాయి అని ఇన్నర్ సోల్ తిడుతుంటే నొప్పికి నిజమే అనిపించి ఓయ్ వదులు అంది. అప్పుడే దేవ్ మాటలో నవ్వు తెలుస్తుంటే వీపు మీద ఒకటి చరిచి హగ్ అడిగా, బోన్స్ బ్రేక్ చేయమనలేదు. మమ్మ రూమ్ లోపలికి వస్తున్న వేద్ మాటకు దేవ్ నుండి దూరం జరిగి my champ miss you అంది ముద్దుగా. Don't lies మమ్మ, నువ్వు నా కోసం రాలేదు స్కూల్కి అంటుంటే మీ డాడీ చెప్పకుండా వచ్చేశాడ్రా, నాకెలా తెలిసేది అంది తప్పంతా దేవ్ మీదకు నెట్టేస్తూ. రియల్లీ డాడ్ అడుగుతున్న కొడుకు మాటకు అవునని తలూపాడు. How was your day? Anshu మాటకు కబుర్లు చెప్తున్నాడు వాడు. వాడి మాటలు ఇద్దరూ వింటూ క్వశ్చన్స్ వేస్తుంటే వాటికి ఆన్సర్ ఇస్తున్న టైంలో దేవ్ దేవ్ అని పెద్దగా అరుచుకుంటూ వస్తున్న మెరీనా అరుపుకి థర్డ్ ఫ్లోర్లో ఉన్న అంశు కూడా ఉలిక్కిపడి దేవ్ వైపు చూసింది. మెరీనా వాయిస్కి దేవ్లో సాడిస్టిక్ స్మైల్ వస్తుంటే ఏం చేసావని అడిగింది అంశు కోపంగా. కమ్ let see అంటూ అంశు చేతిని పట్టుకొని బయటకు తీసుకొచ్చాడు దేవ్. హాల్ మధ్యలో నుంచున్న మెరీనా కొడుకుతో సహా కిందికి వస్తున్న దంపతులను చూస్తూ వస్తున్న మంటని అదుపులో పెట్టుకుంటూ ఏం చేసావు నువ్వు అని అడిగింది దేవ్ని. తెలియకుండానే ఇంత దూరం వచ్చావా అంటూ వేద్ బాబుని సోఫాలో సెటిల్ చేయించి పక్కన కూర్చుంటూ క్లారాతో బాబుకి స్నాక్స్ తీసుకురమ్మని చెప్పాడు. స్నాక్స్ తెచ్చి ఇచ్చిన క్లారా వెళ్తుంటే ఆపాడు. అక్కడ క్లారా ఎందుకు అర్థం కాలేదు ఎవరికి. ఫ్రూట్స్ బౌల్ నుండి ఫోర్క్తో వేద్ నోటికి అందిస్తూ ప్యాంపర్ చేస్తున్న దేవ్ని చూసి పిడికిలి బిగించింది మెరీనా. అసలు ఏం జరుగుతుందో తెలియక అంశు ప్రేక్షక పాత్ర పోషించింది. ఐదు నిమిషాల మౌనం తర్వాత ఆ నిశ్శబ్దాన్ని భరించలేని మెరీనా దేవ్ అని పిలిచింది. అందరూ చూశారు వేద్తో సహా. బట్ దేవ్ తప్ప. దేవ్ నిన్నే పిలిచేది. నువ్వేం చేసావో నీకు తెలుస్తుందా? నా మ్యూజిక్ కెరియర్ స్పాయిల్ చేసావు. నా పాస్పోర్ట్, వీసా అన్ని గ్రిప్లో పెట్టుకున్నావు. ఇంకా నా కార్డ్స్ కూడా బ్లాక్ చేయించావు. ఎందుకని? ఉక్రోషంగా అడిగిన తన మాటకు ఒక కేర్లెస్ చూపు విసిరి నువ్వు చేసిన తప్పులకు నేను చేసింది చాలా తక్కువ అన్నాడు Dev. You are doing too much. Thanks. అసలు ఎందుకు ఇవన్నీ నువ్వు చెయ్యాలి? పొగరుగా అడిగిన తను ముందుకు వచ్చి నువ్వు నా ఈగో హర్ట్ చేసావు. ఫారిన్ కంట్రీ అని జాలిపడి షెల్టర్ ఇస్తే నా వైఫ్నే బెదిరించావు. ఇంకా నా మీద ఆశపడ్డావు. ఫేక్ హెల్త్ ఇష్యూతో నా టైం అండ్ మనీ ఆక్యుపై చేసావు. నువ్వు ఇవన్నీ చేస్తే నేను ఈ కొన్ని చేయకపోతే నా ఫ్యాన్స్ హర్ట్ అవుతారమ్మా అని మురారి సినిమాలో మహేష్ బాబు అంత ఇన్నోసెంట్గా చెప్పి నుంచుని ఉన్న అంశు హ్యాండ్ పట్టుకొని వేద్ దగ్గర సెటిల్ చేయించాడు. దిగ్గున పడటం వల్ల స్పాంజ్కి బౌన్స్ అయ్యారు ముగ్గురు. దానికి వేద్ బాబు కిలకిలా నవ్వేస్తే వాడితో శృతి కలిపాడు దేవ్. దేవ్ మెరీనా విషయంలో చేశాడు అని ఒక్కోటి తెలుస్తుంటే అంశు మిన్నకుండిపోయింది. ఎప్పటికో పొగరిని సైడ్ చేసి రక్తపు పొరల్లో నిర్లిప్తం చేసుకున్న అసూయ అహంకారాన్ని తగ్గుముఖం పట్టించేలా చేసి అంది సారీ అని. అచ్చా, నువ్వు చేసిన వాటికి is it enough అన్నాడు. మరి ఏం చేయాలి? అపాలజైజ్ చెప్పా కదా నీకు, నాకు కాదు అంశుకి. ఓన్లీ సారీ ఒకటి సరిపోదు, కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలి. దృఢంగా చెప్పిన మాటకు కొయ్యబారిపోయింది మెరీనా. ఇంచుమించు అంశు పరిస్థితి కూడా అంతే. దేవ్, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? నేను ఫేమస్ సింగర్ మెరీనా, అలాంటిది తన కాళ్ళు పట్టుకోవడం నెవ్వర్ అని మొండికేసింది. ఫైన్, గుడ్ అని చెప్పి సెక్యూరిటీకి కాల్ చేస్తూ, ఇప్పుడు ఇంట్లో ఎంట్రీకి పర్మిషన్ అయినా దొరికింది. ఇప్పుడు నువ్వు బయటకు వెళ్తే మాలో ఏ ఒక్కరిని కలవాలన్నా నీ జీవితం సరిపోదు అని చెప్పాడు. తన ఇన్ఫ్లుయెన్స్ వాడి మ్యూజిక్ కెరియర్ లేకుండా చేశాడు. ఇప్పటి వరకు పాడిన వాటికి క్షణాల్లో తన పేరు తీయించేశాడు. కార్డ్స్ అన్నీ బ్లాక్ చేయించాడు. ఇంకా తిరిగి ఇండియా వెళ్ళడానికి లేకుండా తను హాస్పిటల్ నుండి హోటల్ రూమ్కి వెళ్ళేసరికి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్తో పాటు పాస్పోర్ట్స్, వీసాలను కూడా మాయం చేయించాడు. సో అదన్నమాట విషయం. అవన్నీ తిరిగి రావాలి అంటే ఇప్పుడు దేవ్ చెప్పింది చేయటమే బెటర్ ఆప్షన్. కానీ అంశుని క్షమాపణ అడగటమే ఎక్కువ అనుకున్నా తనకి కాళ్ళు పట్టుకొని మరీ అడగమనడం డైజెస్ట్ కాలేని విషయంగా మారింది. దేవ్, నీ కాళ్ళు పట్టుకోమంటే చెప్పు, పట్టుకుంటాను. అంతేగాని ఎవరి మెడ పట్టుకొని బెదిరించావు? ఆ విషయం దేవ్కి ఎలా తెలుసా అని కోపంగా అంశు వైపు చూసింది. దేవ్, ఇదంతా వద్దు, తన్ని పంపించే ముందు ఇక్కడి నుండి అని అంటున్న అంశుని కంటి సైగతో కంట్రోల్ చేశాడు. దేవ్ ప్లీజ్, మెరీనా మాటకు shut up and do what I say, otherwise బయట ఉంటావు నువ్వు అని చెప్పి అటు సెక్యూరిటీ కాల్ ఆన్సర్ చేయగానే కమ్ ఇన్ సైడ్ అంటున్న అతని నుండి ఫోన్ లాక్కొని పట్టుకుంటాను అంది ఓడిపోయిన అపరాధ భావంతో. మెరీనా, do it fast అన్నాడు దేవ్. నేరుగా వెళ్ళి అంశు కాళ్ళు పట్టుకున్న మెరీనా నన్ను క్షమించు అంది. నీ తప్పుకు వివరణ కావాలి నాకు అంటూ సోఫాలో సెటిల్ అయ్యాడు దేవ్. అక్కడ జరిగే పంచాయతీ తన చిట్టి బుర్రకి అర్థం కాకుంటే తండ్రి ఫోన్లో ఇన్ఫో బిల్స్ ఓపెన్ చేసి యానిమేటెడ్ కార్టూన్స్ చూస్తున్నాడు బుడ్డాడు. ఇక తప్పక జరిగిన అన్నిటికీ పేరు పేరున క్షమాపణ చెప్పి అంశు వైపు చూసింది కళ్ళనీళ్లతో. పాపం అనిపించింది అంశుకి. తనని పైకి లేపి ఇంకెవరి లైఫ్లోకి ఇన్వాల్వ్ అవ్వాలని చూడక మెరీనా, అందరూ నాలా ఎమోషనల్ టైప్ ఉండరు, కొంతమంది ఇలా రఫ్ అండ్ టఫ్గా ఉంటారు అని చెప్పి దేవ్ని చూపించింది. దేవ్, క్షమాపణ అడిగాను, తను నన్ను ఎక్స్క్యూజ్ చేసింది, ప్లీజ్ నావన్నీ వెనక్కి ఇచ్చే అని అడిగింది. దేవ్ సెక్రటరీ ఒకడు మెరీనా థింగ్స్ అన్నీ ఇచ్చేస్తే కార్డ్స్ అన్లాక్ అయినట్లు నోటిఫికేషన్ వచ్చింది. మరి నా ఫేమ్ డౌట్గా అడిగిన తనని చూసి మళ్ళీ ఫస్ట్ నుండి సంపాదించుకో అని తన మధురమైన గొంతుతో చెప్పి అంశు ముందే క్లారాకి thanks చెప్పాడు. తర్వాత బాబుని తీసుకొని దేవ్ పైకి వెళ్తుంటే మాడిపోయిన ముఖం వేసుకొని తిరిగి వెళ్తున్న మెరీనా వైపు జాలిగా చూసి ఆ తండ్రి కొడుకులను ఫాలో అయింది వెనకనే. తను వెళ్లేసరికి వేద్ బాబు తన కిడ్ రూమ్లో తండ్రితో పాటు ఛార్జింగ్ కార్తో ఆడుకుంటుంటే డోర్ దగ్గరే ఆగిపోయిన అంశు, పాపం కదా తను అంది. ఆ మాటకు చురుగ్గా చూసిన దేవ్, దగ్గరకు వెళ్ళి షర్ట్ బటన్ పీకుతూ, కోప్పడుకురా, నేను చెప్పేది విను అంటూ ఏదో చెప్తున్న అంశు మాట వినిపించుకోకుండా, లీవ్ హర్ అంశు, నన్ను చీట్ చేసింది అనే దానికంటే నా కోసం నిన్ను వార్న్ చేసింది అనేది ఇప్పటికీ I can't resist రా. ఆ అమ్మాయి కాబట్టి తన ఫేమ్తో ఆడుకున్నా, లేదంటే బాడీ ఆర్గన్స్ లేకుండా చేసేవాడిని అంటున్నప్పుడు దేవ్ చేతి నవ్వుపై పడుతున్న ప్రెషర్కి ఉబ్బెత్తుగా మారిన వాటిని భయంగా చూస్తూ, తానొక ఆడపిల్ల ప్రయు, ఈ పొజిషన్కి రావడానికి ఎంత కష్టపడి ఉంటుంది కదా, ట్రై టు అండర్స్టాండ్. ఇప్పుడు అదంతా పైగా సొసైటీలో రెస్పెక్ట్ లేకుండా అంటున్న అంశు దవడలు వత్తి పట్టుకొని, ఆడ మగ నాకు అసలు ఫరక్ ఉండదు అంశు, తప్పు చేస్తే ఖచ్చితంగా పనిష్మెంట్ పడాల్సిందే. She deserve more. ఒక అమ్మాయిగా హ్యాపీగా ఫీల్ అవ్వు, బ్రతకడానికి ప్రాపర్టీ వదిలేశాను అన్నాడు. నొప్పిరా వదులు అంటోంది Anshu. Don't ever try to thought about her అని చెప్పి డిన్నర్ ప్రిపేర్ చేయి, ఆకలిగా ఉంది అంటూ అంశు పీకేసిన బటన్స్ చూస్తూ షర్ట్ తీసి గుర్రుగా చూస్తున్న అంశు ముఖానికే వేసుకొట్టాడు. ఇడియట్, కానివ్వు త్వరగా, వెళ్తున్నాలే, నువ్వు వాడుకో వాడితో అని చెప్పి వెళ్ళిపోయింది హుసూరుమంటూ. డిన్నర్ కూడా తక్కువ మాటలతో కంప్లీట్ చేసిన దేవ్ని చూస్తుంటేనే తెలుస్తుంది అతని కోపం ఇంకా తగ్గలేదని. ఒకవేళ తమ గతంలో అతను మర్యాదగా చూసుకునే ప్రతిభ గారి మాటల గురించి తెలిస్తే సిట్యువేషన్ ఎంత వర్స్ అవుతుందో ఊహించి చెప్పకూడదు అనుకుంది అంశు. దేవ్తో పాటు ఇంటికి వచ్చిన టాలెంట్ ఆంటీకి ఒక విధమైన విరక్తి వచ్చేస్తుంది అంశు మీద. తెలిసి కూడా వాళ్ళ బంధాన్ని దూరం చేయలేకపోయినందుకు అసహనంగా ఫీల్ అవుతూ ఆ రోజు డిన్నర్ కూడా చేయలేదు. తను తిని వచ్చేసరికి కొడుకు క్రాడిల్లో పడుకుని ఉంటే దేవ్ వాణ్ణే చూస్తూ ఉంటాడు. చేతులకు ఫేస్కు మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటూ దగ్గరకు వెళ్ళిన అంశు అడిగింది, ఎందుకు బాబుని ఉయ్యాలలో ఉంచావు అని. అది ఒక క్వశ్చనా అన్నట్టు స్ట్రేంజ్గా చూశాడు దేవ్. నిజంగా తెలీదు నాకు, చెప్పు అంటూ పక్కనే అతన్ని అతుక్కొని కూర్చుంది. బుక్ క్లోజ్ చేసి లైట్స్ ఆఫ్ చేసిన దేవ్ అంశుతో పాటు బెడ్ మీద పడి తన ఫేస్ వైపు చూస్తూ, నాలుగేళ్ల దూరం ఒక్క రాత్రితో దూరం అవుతుందనుకుంటున్నావా అని అడుగుతూ పెదవుల యుద్ధం మొదలుపెట్టాడు. ఓయ్ వేదు ఉన్నాడు, వాడు క్రాడిల్లో ఉన్నాడు, అందుకే అక్కడ పడుకోపెట్టావా అడిగింది. ఇకపై రోజూ భరించాలి నువ్వు అంటూ అంశు మాట్లాడటానికి లేకుండా చేశాడు దేవ్. రెండింటికి అలసిపోయి కనిపిస్తున్న అంశుని వదిలి పక్కన పడుకొని తనని పైకి తెచ్చుకున్న దేవ్ ఇద్దరికి ఫుల్గా స్వెట్ పట్టి ఉండడం చూస్తూ ఏసీ ఫుల్గా అడ్జస్ట్ చేసి బ్లాంకెట్ కప్పేశాడు. నిద్ర రాక అంశు తల నిమురుతూ ఉంటే అంశు మాత్రం అతని ఎద మీద నిమిషానికోసారి తడి పెదవులు అద్దుతూ I love you చెప్తుంటే నవ్వుతున్నాడు. తర్వాత దేవ్ బొజ్జ మీద తల పెట్టుకుని పడుకున్న తను రెండు చేతులతో చుట్టుకుంది అతన్ని. అంశు చెవిని చిన్నగా ప్రెస్ చేస్తూ అడిగాడు, పాస్ట్ చెప్తానన్నావు అని గతుక్కుమంది తను ఒక్కసారిగా. వినిపిస్తోందా అడిగాడు. ప్రయు ఇప్పుడు కాదు, సంపుత కథలు పడ్డావంటే. నువ్వు ఒప్పుకున్నావు, మాట దాటేస్తే ఊరుకొని చెప్తున్నా అన్నాడు దేవ్. అంశుని పక్కకి తోసి బెడ్ దిగిన దేవ్ నడుముకి టవల్ చుట్టుకొని దగ్గరికి వచ్చిన దేవ్ బెడ్ ఎడ్జ్ మీద ఒక కాలిని పెట్టి మరొక కాలిని ఫ్లోర్పై ఉంచి అంశు మీదకు ఒరిగాడు. ప్రయు ఏం చేస్తున్నావు? నువ్వు నిజం చెప్పడం నాకు అవసరం అంశు. ఏం జరిగింది నీకు తెలిసిందంతా చెప్పు ప్లీజ్ అన్నాడు. అంశు మౌనం చిన్నపాటి చిరాకు పుట్టిస్తుంటే విసురుగా బాల్కనీలోకి వెళ్ళాడు. దృఢంగా వినిపిస్తున్న వాయిస్కి ఏదో జరిగిందని అర్థమవుతుంటే తీరా చెప్పిన తర్వాత టాలెంట్ అంటే సిచ్యువేషన్ ఏమైపోతుందా అని డౌట్ మొదలైంది అంశుకి. శారీ పైపైన చుట్టుకొని వెళ్ళింది దేవ్ దగ్గరకు. స్వింగ్ చైర్లో కూర్చున్న అతని భుజం మీద చెయ్యేసింది. మోక్షిత్ జైలు నుండి బయటపడ్డాడు అన్నాడు ఒక్కసారిగా దేవ్. దేవ్ చెప్పిన మాటకు నిశ్చేష్టురాలైపోయింది అంశు. తన పరిస్థితి ఏమై ఉంటుందో తెలిసి కూడా రియాక్ట్ అవ్వలేదు దేవ్. దేవ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? భయంగా అడిగిన అంశు మాటలో జంకు వణుకు గమనించి పైకి లేచి తనను గట్టిగా హత్తుకున్నాడు. ఏడుస్తుంది తను, లిటరల్గా వణికిపోతోంది. తన వెన్ను నిమురుతూ don't panic రా, నేనున్నాను అని చెప్తూనే చేయని తప్పుకి నన్ను బాధ్యుణ్ణి చేశారని నా మీద కేసు వేశాడు అని ఇంకో మాట చెప్పగానే పూర్తిగా స్పృహ కోల్పోయింది అంశు. ముందే తన పరిస్థితి ఊహించిన దేవ్ తన ఒడిలోకి స్పృహ కోల్పోయిన అంశుని తీసుకొని బెడ్ మీదకు చేర్చి బుగ్గలు తట్టాడు. అయినా మెలకురాని తన ముఖం మీద నీళ్లు చల్లి స్పృహ తెప్పించాడు. కళ్ళు తెరవడంతోనే ఏడుస్తున్న అంశుని ఎత్తుకొని don't afraid of him, నేను చూసుకుంటాను, జస్ట్ నాకు మన పాస్ట్లో నేను మిస్ అయిందంతా ఆ ఇన్సిడెంట్స్ అన్నీ చెప్పు చాలు అన్నాడు కూల్గా. భయంగా ఉంది ప్రయు, మోక్షిత్ ఇలా చేస్తాడు అంటే నమ్మలేకున్నాను అంది అతని బిహేవియర్ గుర్తు చేసుకుంటూ. నమ్మాలి, వాడు కనిపించేంత ఇన్నోసెంట్ కాదు. అండ్ నువ్వు ప్లీజ్ భయపడకు, వాడు నిన్ను చేరుకోవాలి అంటే ముందు నన్ను దాటాలి అన్నది అందరికీ తెలిసిన నిజం, సో చెప్పు అన్నాడు లాలింపుగా. దేవ్ కోపం మెరీనా విషయంలో చూసిన అంశు చెప్పకూడదు అని డిసైడ్ అయినా ఇప్పుడు అతన్ని రిస్క్లో పడేయటం ఇష్టం లేక చెప్పడం తప్పట్లేదు అనుకొని చెప్తాను, వాటర్ కావాలి అంది. దేవ్ వెళ్ళి వాటర్ తీసుకుని వచ్చి తనకిచ్చి పక్కనే కూర్చున్నాడు. కొన్ని వాటర్ తాగి ఆలోచిస్తోంది అంశు. ఫస్ట్ తను నార్మల్ అవ్వడం కోసం దేవ్ కూడా సైలెంట్గా ఉన్నాడు. అంశు బాటిల్ పక్కన పెడుతూ పూర్తిగా దేవ్ వైపు తిరిగి కూర్చుంది. తననే చూస్తున్నాడు. నిజానికి అంశు కళ్ళల్లో నిజాన్ని శోధిస్తున్నాడు. అంశు దేవ్ చేతులను తన చేతుల్లోకి తీసుకొని వాటిని అపురూపంగా చూసుకుంటూ, గుర్తుందా ప్రయు, మన ఫస్ట్ ఇంటిమేషన్ అయ్యాక మనం గొడవ పడుతున్నప్పుడు నేను అన్న మాటలు? హా గుర్తున్నాయి అన్నాడు దేవ్. అవన్నీ నేను కావాలని అనలేదురా అంది ఏడుస్తూ. తెలుసు కాబట్టే మనం కలిసి ఇన్ని రోజులైనా నాకు ఆస్తి లేదని, నేను నీకు సెక్యూర్ లైఫ్ ఇవ్వలేదని వద్దని వెళ్ళిపోయావు. ఇప్పుడు కావాల్సినంత ఉంది అని నువ్వు తిరిగొచ్చావని నేను ఎప్పుడూ అనలేదుగా అన్నాడు సిన్సియర్గా. అనలేదు, బట్ అందుకోసమే కదా నాకు నాలుగేళ్లు దూరం అయ్యి ఇంత సంపాదించి నన్ను సాధించుకున్నావు అంది కళ్ళనీళ్లతో. అదంతా ఇప్పుడు మ్యాటర్ కాదు, జస్ట్ నిజం చెప్పు అంశు కన్నీళ్లు తుడుస్తూ చెప్పాడు లాలనగా. అదంతా ఇప్పుడు అవసరమే ప్రయు, నేను దానికి కారణం చెప్పే కంటే ముందు నాకు ప్రామిస్ చేయి. ప్రామిసా? ఎందుకు? అడిగాడు. నీ దగ్గర నేను ఎవరన్నది దాచినందుకు క్షమిస్తున్నట్లుగా, నువ్వు గౌరవించే ఇష్టపడే బంధాలను దూరం చేసుకోను అని ప్రామిస్ చేయి. దేవికి కోపం వస్తుందని తెలిసినా కూడా అడిగింది అంశు.